మాట తప్పిన తెలంగాణ cmrevanthreddy గారు అసెంబ్లీ సాక్షిగా నేను ఇంకా బెనిఫిట్ షోలు కానీ టికెట్ల రేట్లు కానీ ఇంకా పెంచే సమస్య లేదు, పెంచనే పెంచనని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. అదేవిధంగా ఏదైతే సినిమా హీరోలు సినిమా నిర్మాతలు వెళ్ళి సమావేశమైనప్పుడు కానీ పెంచేది లేదు, మిగతా విషయాలు ఏమంటే మాట్లాడుకుందాం కానీ పెంచేది లేదన్నట్టుగా చెప్పారు. మేము అప్పుడు గతం అప్పుడు ఏమనుకున్నాం, అబ్బా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మంచి పట్టుదల మీద ఉన్నారు, ప్రజల కోసమే పాటుపడుతున్నారు అనే విధంగా ఊహించాము. కానీ ఈడ మొత్తానికి ఒక రేటు డీలు కుదిరించుకున్న లాగానే డీలు కుదిరిందిలాగానే కనిపిస్తుంది. సంధ్య థియేటర్లో ఏదైతే సంఘటన జరిగిందో, ఒక మహిళ మృతి చెందిందో, ఆ మృతి చెందినకి మృతి చెందినాక అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించి ఇంక ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇంకా బెనిఫిట్ షోలు కానీ సినిమా టికెట్ సినిమా రేట్లు పెంచడం కానీ ఇంకా జరిగేదే లేదని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కానీ అది మాట మరిచి మాట తప్పాడనే చెప్పుకోవచ్చు. బెనిఫిట్ షోలు ఏదైతే గేమ్ చేంజర్ సినిమా రేపు పదో తారీఖు రిలీజ్ అవుతుందో, ఆ రిలీజ్ సినిమాకి రామ్ చరణ్, దిల్ రాజు, శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాకి బెనిఫిట్ షోలు, అదేవిధంగా సినిమా టికెట్లు పెంచే విధంగా అన్ని వెసులుబాట్లు కలి కల్పించే విధంగా రేవంత్ గారి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారనే సమాచారం. మొత్తానికైతే గేమ్ చేంజర్కి బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు. అదేవిధంగా టికెట్ సినిమా రేట్లు కానీ పెంచే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆమోదించిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు డీలు కుదిరించుకొని ఈ మాట తప్పాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా బెనిఫిట్ షోలు కానీ ఏదైతే సినిమా టికెట్ల రేట్లు ఇంకా పెంచనన్న పెంచనంటే పెంచేదే లేదు, బెనిఫిట్ షోలు వేసేదే లేదన్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు గేమ్ చేంజర్కి అవకాశం ఇచ్చారంటే ఇంక అర్థం చేసుకోండి. మొత్తానికి డీలు కుదిరించి మాట తప్పాడనే చెప్పుకోవచ్చు.